నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఇక ఈరోజు వచ్చేపాటికి సోమవారం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక తారీఖు పరంగా చూసుకున్నట్లయితే ఆరవ తారీఖు పదవ నెల అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు బ్యాడిగీ మార్కెట్లో మార్కెట్లో ఏ విధంగా నడిచాయి, అలాగే కొంతమేర కొత్త స్టాక్ అయితే రావడం జరిగింది. ఒక ఎనిమిది క్వింటాల డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా రావడం జరిగింది. వాటి ధరలు కూడా వివరిస్తాను. తమ్నేల్ చూస్తేనే తెలిసిపోతుందన్నమాట. మనం చెప్పే వీడియోలో ఏ విధంగా రేట్స్ ఉంటాయనేది చాలామందికి తెలుసు. అయినా చాలామంది లైక్ చేయడం లేదు, అదే నా బాధ అనమాట. అలాగే తోటి రైతులకైతే షేర్ చేయడం లేదు, అదే అనమాట. కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ కోసం మా వీడియోని అయితే లైక్ చేయండి, subscribe చేసుకోండి. ఇక లేట్ అయితే చేయను, ముందుగా డబల్ ఫైవ్ త్రీ వన్ కొత్త స్టాక్ ఎంత వచ్చిందనేది చెప్తాను. ఇక ఈరోజు మార్కెట్కి ఐదు వేల బస్తాల నుంచి ఆరు వేల బస్తాలు అయితే అమ్మకాలు అయితే అయినాయి అనమాట. వాటిలో డబల్ ఫైవ్ త్రీ వన్ సీడ్లో టాపెస్ట్గా పదహైదు వేలు అయితే పలికిందనమాట. కొత్త ఏడాది ఈ సంవత్సరం అంటే మనకు ఈ నెలలో అక్టోబర్లో ముందుగానే రావడం అది ఎక్కడి నుంచి వచ్చింది అనేది అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇరవై ఇరవై ఐదు బస్తాలు రావడం అనేది పెద్ద గొప్ప విషయమేం కాదు. అయినా కొత్త స్టాకు పదహైదు వేలు అయితే నడిచింది. డబల్ ఫైవ్ త్రీ వన్ మంచి ధర అనుకోవచ్చు. మనకు టూ జీరో ఫోర్ త్రీ కూడా ఈరోజు పదహైదు వేలు పోయేది కూడా చాలా గొప్పగా ఉంది. అయినా డబల్ ఫైవ్ త్రీ వన్ కొత్తదని చాలామంది కలర్ బాగుందని అందులో మార్కెట్లో డిమాండ్ ఉండడం కాబట్టి ఈ రేట్స్ అయితే పలికినాయి అనమాట. అలాగే మనకు డబ్బీ కూడా ఈరోజు సర్కార్ అంగిట్లో ఇరవై నాలుగు వేల తొమ్మిది రూపాయలు అయితే టాపెస్ట్గా వెళ్ళిందనమాట. ఇవి కూడా మనం చూసుకున్నట్లయితే డెబ్బై రెండు బస్తాలు అయితే అమ్మకాలు అయితే అయినాయి అనమాట. వీటిల్లో కూడా కడ్డీ బ్యాడిగి చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే ఇరవై రెండు ఇరవై మూడు వేల వరకు అయితే టాపెస్ట్గా నడిచినాయి అనమాట. కొన్ని మీడియాలు అయితే పదహారు వేల నుంచి పదిహేడు వేలు ఎక్కువగా పోయినట్టు ఉన్నాయి. పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వేల వరకు నడిచినట్టు కూడా చాలా రేరు. ఎందుకంటే చాలామంది రైతులు ఎక్కడ ఆలోచన చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. డైలీ వీడియోలు చూస్తారు కానీ మళ్ళీ అమ్మల్లా వద్దా సంకోచిస్తున్నారు అనమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. నేను డైలీ చెప్పినా కూడా సోది అనిపిస్తుంది, అది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను డైలీ చెప్పే కొద్దీ నాకే విసుగు వస్తుంది. ఎందుకంటే అమ్ముకోవటం లేదు. అక్టోబర్ నెల వచ్చింది, అయినా కూడా అమ్మకాలు అయితే లేవు. ఎందుకంటే అమ్మకాలు లేవు అనేకి ఎలా అని చెప్పొచ్చు. ఇప్పుడు పండగ ఇంతకుముందు వీడియోలు చేశాను, పండగ తర్వాత కూడా వీడియోలు చేస్తున్నాను, అయినా బస్తాలు పెరగటం లేదు. ఇది ఇట్లనే ఉంటే మళ్ళీ వచ్చే పంటకు కూడా ఇలాగనే ఉంటుంది. మనకు నిన్న మొన్న కూడా వీడియో చేశాను, చాలామంది అయితే ఇంకా చూడలేరు. చూడుకోకుండా రైతులు ఉంటే వెళ్ళి చూడండి. కింద వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, దాంట్లో కూడా జాయిన్ కండి. చాలామందికి అవేర్నెస్ వీడియోలు కూడా నచ్చుతాయిలో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి ఓల్డ్ వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది వేలు పోయినాయి. కొత్తవి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు సరుకు రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది కదా పంట, ఆ సంబంధ ఆ సంవత్సరానికి సంబంధించి ఈ ఏడాది వచ్చేసి పదకొండు నుంచి పన్నెండు వేలు అయితే ఎక్కువగా నడిచినాయి. టూ సెవెన్ త్రీలో మనకి పెద్దగా రాలేవు, పదివేలు అట్లా వస్తున్నాయి అనమాట. పదివేలు అంటే పదివేల బస్తాలు కాదు కానీ పదివేలు అట్లా పోతున్నాయి అనమాట రేట్స్.
ఇంకొన్ని మనకు సర్పన్ మంజీ రేటు పన్నెండు నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే టాపెస్ట్గా నడిచిందనమాట. ఇంకొన్ని మనం చూసుకున్నట్లయితే చాలా ఏరియాలలో గ్రాఫ్ అనేది చాలా తగ్గింది కొన్ని ఏరియాలలో మిర్చి పంట కూడా. అందుకే చాలామంది మనము ఇంకా కొద్ది దినాలు పెట్టుకుందాంలే, అమ్ముకునే అవకాశం చేసుకుందాంలే ఇంకొన్ని రోజులు పోయిన తర్వాత అని చాలామంది అయితే ఆలోచన చేస్తున్నారు. అది మీ ఇష్టం, ఇంకా మీ విజ్ఞతకి వదిలేస్తున్నా. Three four one three double five రావడం జరిగింది. ఇవి వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది వేలు, తొమ్మిదిన్నర వేలు ఇట్లా పోవడం జరిగిందనమాట. ఇంకొన్ని రకాలు వచ్చినాయి కానీ పెద్దగా రాలేవన్నమాట. ఈరోజు సీడ్స్ కూడా చాలా తక్కువగానే వచ్చాయి. అంటే మనం చూసుకున్నట్లయితే ten zero eight one Trimurti four double వన్లు ఐదు ఐదు బ్యాగులు వచ్చినాయి. ఇవి వచ్చేసి ఆరు వేల నుంచి స్టార్టింగ్ అయ్యి తొమ్మిది వేలు అట్లా పోయినాయి అనమాట. డబ్బీ కూడా కడ్డీ కూడా మనం చూసుకున్నట్లయితే పద్నాలుగు నుంచి పదహారు వేలు పోయిన సెగ్మెంట్లన్నీ కాస్త కలర్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. మార్కెట్ వర్గాలు కూడా తెలపడం జరిగింది. మంచి క్వాలిటీలు ఉంటే అమ్మేసుకోండి అని చెప్తున్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే వచ్చే ఏడాది కన్నా మంచి ధరలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు కూడా చాలామంది నల్లిలో ఎక్కువగా వేసుకొని, అంటే నల్లి ఎక్కువగానే వచ్చింది, చాలా అధిక మందులు పిచికారు చేయడం వల్ల ఐపీఎం అంటే ఇండియన్ ఇండియన్ పెస్ట్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా చెప్తున్నారు, తక్కువ కెమికల్ కొట్టండి, మంచి పంటనైతే తీసుకురండి, మార్కెట్లో అవైలబిలిటీ ఉంటుంది. కానీ ఎక్కువ కెమికల్ కొట్టుకుని వచ్చినా కూడా ఇక్కడ ఐపీఎం టెస్ట్లు అనేవి చేస్తున్నారు. అందుకే మనకు ధరలు అయితే పోవడం లేదు. అది బాగా ఆలోచన చేసుకొని తీసుకోండి. ఇక డబుల్ డి వచ్చేసి పద్దెనిమిదిన్నర వేలు, పంతొమ్మిది వేలు అట్లా పోతున్నాయి. మంచి కలర్ ఉంటే గిన, కలర్ తక్కువ ఉంటే తక్కువ ధరలే నడుస్తున్నాయి ప్రజెంట్ మార్కెట్లోన. మనం చూసుకోవచ్చు డైలీ రేట్స్ కూడా మనకి పదహారు నుంచి పద్దెనిమిది వేలు పోతున్నట్టు ఎక్కువ లావు రకాల్లో. టూ జీరో ఫోర్ త్రీ కూడా పదమూడు నుంచి పదహైదు వేల వరకు అయితే వేస్తున్నారు. ఇక కొన్ని ఏరియాలలో అయితే మార్కెట్కి తీసుకొస్తున్నారు కానీ అమ్ముకోవటం లేదు. అంటే ఎక్కువ మనం చూసుకున్నట్టయితే బళ్ళారి, అలాగే హుబ్లీ నుంచి తీసుకొస్తున్నారు. అలాగే మళ్ళీ ఏం చేస్తున్నారు, అక్కడ రేట్లు పోకుంటే మళ్ళీ తీసుకుని వచ్చి హుబ్లీకి మళ్ళీ బళ్ళారికి వస్తున్నారు. ఇది చేసుకోవద్దని చాలా నష్టం, తీవ్ర నష్టం రైతుకే. ఒక రేటు కమ్మాలనుకున్నాక ఓ పది రూపాయలు అటు ఇటు అమ్ముకునే అవకాశం చేసుకోండి. కానీ మళ్ళీ పోయిన తర్వాత ఇంకా రేటు పెరుగుతుందేమో అని చాలామంది ఆలోచన చేసి మళ్ళీ ఏసీలలో పెట్టుకొని ఇబ్బంది పడదండి. ఇక తెల్లగాయల మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. అంతకు మునుపు అయితే గత ఏడాది రెండు వేల ఇరవై మూడు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు పంట వచ్చింది. ఆ పంటకు సంబంధించి మనకు డబ్బీ కడ్డీ చూసుకున్నట్లయితే పదమూడు వేలకైతే ఈరోజు కొనుగోలు అయినాయి రెండు రకాలు. అలాగే టూ జీరో ఫోర్ త్రీ కూడా పన్నెండు వేలు అట్లా కొనుగోలు చేస్తున్నారు అనమాట. Double five three one two seven three చూసుకున్నట్లయితే, అలాగే double five three one two seven త్రీలు చూసుకున్నట్లయితే మనకి ఆరు నుంచి ఏడు ఎనిమిది వేలు ఇట్లా పోతున్నాయి అనమాట. ఇక తెల్లగాయల మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. అందులోపలైతే సూపర్ టెన్ తేజాలు మనకు ఆరుమూరులో వచ్చేసి పన్నెండు నుంచి పదమూడు వేలు పోయినాయి. మంచి క్వాలిటీ ఉంటే గిన, అంటే మంచి క్వాలిటీ కావాలి, అదే క్వాలిటీ తక్కువ ఉంటే తక్కువ రేట్లు అయితే నడుస్తున్నాయి అనమాట. తెల్లగాయలు వచ్చేసి డబ్బీ కడ్డీ తెల్లగాయలు ఆరు నుంచి తొమ్మిది వేలు అయితే పోవడం జరిగింది. Double five three one two seven త్రీలు అయితే నాలుగు నుంచి ఆరు వేలు అట్లా పోతున్నాయి. అలాగే టూ జీరో ఫోర్ త్రీ సెగ్మెంట్లు మనం చూసుకున్నట్లయితే నాలుగు నుంచి ఎనిమిది వేల వరకు అయితే పోతున్నాయి అనమాట. ఇదండి వీడియో. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.